ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి జూన్ 25 అనగా బుధవారం నాడు అమావాస్య. అసలు ఈ వీరికి ఈ అమావాస్య నుంచి చేయాల్సినటువంటి ముఖ్యమైన పనులు ఏమిటి, వారికి జీవితం ఎలా మారబోతుంది ఈ యొక్క అమావాస్య నుంచి, అలాగే వీరు ఈ అమావాస్య నుంచి ఏ విధంగా ఈ అమావాస్య నాడు వీరు ఏ పరిహారాలు చేసుకుంటే వీరికి విజయం జరుగుతుంది, అనుకున్న పనులు తొందరగా సిద్ధిస్తాయి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అనేది చేద్దాం. చూసుకున్నట్లయితే కనుక తులారాశి చిత్తా నక్షత్రము 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు వస్తారు. తులారాశి రాశి చక్రంలో 7వ రాశిగా పరిగణించడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే కనుక తులారాశి వారు న్యాయానికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వీరు శాంతిని ఎక్కువగా కోరుకునేటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. వీరెప్పుడూ కూడా న్యాయం పట్ల ఎవరికైనా కానీ ఒకే రకమైనటువంటి న్యాయం ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఒకేలాగా ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు, న్యాయము ధర్మము ఒకటైనటువంటి నమ్మేటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. శాంతిని వీళ్ళు చాలా ఎక్కువగా ఇష్టపడతారు. వీరు ఏదైనా కానీ ఒక గొడవ వచ్చిందంటే మాత్రము ఆ గొడవలోంచి వీరు ఎలాగైనా కానీ బయటపడే విధంగా, ఎలాగైనా కానీ ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలని ఆలోచించేటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వం ఉంటుంది. సహజంగా ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళుండే స్టైల్ వల్ల కావచ్చు, వీరిలో ఏదో ఒక రకంగా అంటే ఒక మాట వల్ల కానీ, మొహంలో తేజస్సు వల్ల కానీ వీరికి ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ ఉంటుందని చెప్పుకోవచ్చు. చేసే ప్రతి పనిని కొంచెం అందంగా చేయాలని కోరుకునేటువంటి వ్యక్తులు వీరు. రొమాంటిక్ నేచర్ వీళ్ళు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ఆకర్షించాలంటే వీళ్ళే ఫస్ట్ ఉంటారని చెప్పుకోవచ్చు. అత్యంత నమ్మకం తగిన వారు వీరు. వీరి మనస్తత్వం ఎలా ఉన్నా కానీ నమ్మకం విషయంలో మాత్రం వీరు పర్ఫెక్ట్గా ఉంటారు. మరి ఉద్యోగ పరంగా వీళ్ళకి చెప్పాలంటే కనుక క్రియేటివ్ ఫీల్డ్లో, డిజైన్ ఫీల్డ్లో, అలాగే వీరికి ఏదైనా కానీ కొంచెం క్రియేటివ్గా ఆలోచించే తత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి క్రియేటివ్ ఫీల్డ్లో వీళ్ళకి చాలా ఎక్కువ అనుకూలంగా ఉంటుంది. వీళ్ళు అత్యంత తొందరగా డెసిషన్ తీసుకోవడములో కొంచెం తక్కువగా ఉంటారు కాబట్టి అది వీళ్ళకి బలహీనతగా మారుతుంది. వీరు మంచి చెడు మధ్య చెప్పలేక ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకరిని బాధ పెట్టకుండా ఉండాలన్న ఆలోచన వీళ్ళు ఎక్కువగా ఉంటుంది. తద్వారా ఏం జరుగుతుందంటే వీరు నష్టపోయినా సరే యువతల వాళ్ళు బాధ పెట్టకూడదని సైలెంట్ అయిపోతారు. దానివల్ల సమస్య జరుగుతుంది. అలాగే వీళ్ళు బయట మెచ్చుకోవడం కోసము ఎక్కువ తహతహలాడడం జరుగుతుంది. ఇతరులు వీళ్ళపై మంచిగా అనుకోవాలనే ఉద్దేశంతో వీరు ఎప్పుడూ కూడా ఇతరుల మెప్పులకి లొంగిపోయి ఎప్పుడూ సమస్యలు పడుతూ ఉంటారు. వీళ్ళకి గులాబీ రంగు, అలాగే తెలుపు రంగు, నీలం రంగు వీళ్ళకి కలిసి వస్తూ ఉంటుంది. అలాగే అదృష్ట సంఖ్యలు వచ్చేసేసరికి 6, 15, 24గా చెప్పుకోవచ్చు. వీళ్ళకి డైమండ్ లేదా కొన్ని కొన్ని ముత్యం లాంటివి కలిసి వస్తుంటాయి. వీళ్ళు ఏంటంటే సమతుల్యంగా జీవించాలి అనుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు కనుక వీరికి అనుకున్న వాటిల్లో విజయం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఈ అమావాస్య నాడు వీరికి అనుకోకుండా ధనాకర్షణీయం అనేది కలబోతుంది. ధనం అనేది పెద్ద స్థాయిలో రాబోతుందని చెప్పుకోవచ్చు. వీరు అనుకున్న దాంట్లో పెద్ద స్థాయిలో విజయం సాధించే అవకాశం ఉంది. ఎన్నో రోజులుగా వీరికి జరగంది, ఎన్నో రోజులుగా వీరికి పెండింగ్ పడినటువంటి కొన్ని శుభవార్తలు కానీ, కొన్ని కొన్ని శుభ విశేషాలు కానీ ఈ యొక్క అమావాస్య నాడు వీళ్ళకి తప్పకుండా 100కు 100%, 100కు 100 పాళ్ళు వీరికి నెరవేరే అవకాశం అనేది ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వీరు చేయాల్సినటువంటి కొన్ని కొన్ని పరిహారములు అనేవి ముఖ్యమైన పరిహారములు కొన్ని ఉన్నాయి. వీరు చాలా రోజులుగా కూడా ఈ యొక్క పరిహారాలని వీళ్ళు చేయాల్సిన వాటిని కూడా కొన్ని కొన్ని తెలిసినప్పటికీ కూడా వీటిని అశ్రద్ధ చేస్తూ ఉన్నారు. వాటి గురించి చూసుకున్నట్లయితే కనుక వీరికి పితృతర్పణం అంటే వారికి తద్దినం కానీ పిండ ప్రదానం చేస్తూ ఉండాలి. వీరు అమావాస్య రోజు చేయడం చాలా మంచిది. పితృదేవతలకు తర్పణం ఇవ్వడం అనేది అమావాస్య రోజున అత్యంత ముఖ్యమైనటువంటి పరిహారంగా చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా కాలువ లేదా నది లేదా సముద్ర తీర ప్రాంతాల్లో తర్పణం చేయడం అనేది విశేషంగా భావించవచ్చు. అయితే అలాగే తర్పణంలో పితృదేవతలు సంతృప్తి చెందుతారు. వారి ఆశీర్వాదం కుటుంబంపై పడుతుంది. శాంతి, ఆరోగ్యం అనేది వీరికి కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక అన్నదానం అనేది ఇవ్వడం అంటే భిక్షం వేయడం అని అవ్వచ్చు, లేదంటే భిక్ష ఇవ్వడం అనుకోవచ్చు. పేదవారికి లేదా బ్రాహ్మణులకు అన్నదానం చేయడం అనేది వీరికి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. నిత్యావసర వస్తువులు, వస్త్రాలు అంటే బట్టలు అలాంటి దక్షిణ ఇవ్వడం వల్ల మీకు అనుకోకుండా ఆకస్మికంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నవగ్రహ శాంతి పూజ కూడా చేసుకోవాలి. ఈ రోజున శాంతి కేతు, శని, రాహుకేతు, శని దోషాలు ఉన్నవారు ఈ రోజున నవగ్రహ పూజ, శాంతి జపాలు చేయించుకోవచ్చుడు. అలాంటి చేయడం వల్ల మంచిది. శని దోష నివారణ శనీశ్వరుని ఆలయంలో నైవేద్యం పెట్టడము, నూనె దానం చేయడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. హనుమాన్ పూజ చేయడం కానీ చేయడం వల్ల నరదిష్టి కూడా మీకు పోతుందని చెప్పుకోవచ్చు. అమావాస్య రోజున హనుమాన్ చాలీసా, అంజనీపుత్ర హనుమాన్ గురించి జపించడం వల్ల నరదృష్టి, దుర్భాగ్యం లాంటివి తొలగిపోయి సుడ్రాన్ని తలపై 3 సార్లు తొలగిపోతుంది. సుడ్రాన్ని తలపై 3 సార్లు ఉంచితే తర్వాత నిప్పులో వేయడం వల్ల ఒక రక్షణ పద్ధతిగా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు శివాలయంకు వెళ్ళి శివుడికి అభిషేకం చేయడం వల్ల కూడా మీకు అనుకూలత ఉంటుంది. శివుడి పూజ, శివలింగ అభిషేకం చేయడం వల్ల పాప పరిహారము, శాంతి కలుగుతుంది. అమావాస్య రోజున పంచామృతాభిషేకం చేయడం శుభప్రదంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తులసి సమీపంలో దీపం వెలిగించడం కూడా చాలా ముఖ్యము. సాయంత్రము తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించడము, పాప పరిరక్షణ కోసం దీపదానము, దీపారాధన చేయడం కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. కుటుంబానికి సంబంధించిన శాపాలు అంటే వంశీదోష పరిహారం అంటారు దాన్ని. కుటుంబంలో కొనసాగుతున్న అపచారాలు, శాప విమోచనాలు, పితృపూజ అనేది చేసి దానము, జపము చేయడం వల్ల ఈరోజు మీకు కుటుంబానికి సంబంధించిన శాపాలు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే గోసేవ చేయడం, గోసేవలో దానం ఇవ్వడం కూడా చాలా మంచిది. పశుదానం, గోమాతకు తూర్పు చూసేలా మేత వేయడము, గోశాలలో డబ్బు లేదా మేత దానం ఇవ్వడం పుణ్యప్రధానమని చెప్పుకోవచ్చు. తామర పువ్వులతో లేదా నల్ల బట్టతో దానం, తామర పువ్వుతో లేదా నల్ల బట్టలతో దానం చేయటం అంటే నల్ల బట్టలు, నల్ల నువ్వులు, నెయ్యి, నల్ల నాణేలతో దానం చేయడం కూడా శని రాహు దోషాలకు ఉపశమనం కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఓం నమ శివాయ మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం ద్వారాగా, అంటే మహామృత్యుంజయ మంత్రాన్ని 118 సార్లు జపించడం వల్ల శరీరానికి, చిత్తానికి శాంతి కలుగుతుంది. పాప నివారణకు అత్యుత్తమైనటువంటి జపంగా చెప్పుకోవచ్చు. అమావాస్య రోజు సాధ్యమైనంత వరకు మాంసము, మద్యము, అసత్య భాషణ, దుర్వినియోగం వంటివి వాటిని వర్జించాలి, చాలా తగ్గించాలి. పవిత్ర ఆచరణ, శుభ సంకల్పం, పూజ చేయాలి. దీనివల్ల మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మనము ఎక్కువ శాతంగా చేయగానే కొన్ని కొన్ని స్థానాల్లో అమావాస్యని ఒక పండుగలాగా జరుపుకుంటారు. అమావాస్య రోజు ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. దానివల్ల వీరికి ప్రత్యేకమైనటువంటి కొన్ని విలువైన పనులు, కొన్ని కొన్ని ముఖ్యమైన నెరవేరవనుకున్న పనులు కూడా నెరవేరుతాయి. అటువంటి విషయాల్లో వీరికి మేలు జరిగే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా మేము చెప్పినటువంటి వాటిలలో అన్నీ చేయలేకపోయినటువంటి పక్షంలో కనుక ఏదో ఒకటి కానీ, 2 కానీ, 3 కానీ మనకి గుడికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి దీపం వెలిగించడము అలాంటివి చేయటం వల్ల కానీ వీరికి ప్రత్యేకంగా విజయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. మేము చెప్పిన వాటిల్లో కొన్ని కొన్ని పరిహారాలు పాటించి చూడండి, మీకు మేలు జరుగుతుంది. మనం వీడియోలో ముందుగా చెప్పుకున్నట్లుగా మరి మీకు ఈ అమావాస్య నుంచి మీ జీవితం అనేది మారబోతుంది. ఈ పరిహారాలు చేసినట్లయితే కనుక మీ జీవితం అనేది 3 పూలు 6 కాయలుగా ఉంటూ మీకున్నటువంటి సమస్యలు, వ్యతిరేకాలు, ఇబ్బందులు కూడా తొలగిపోయి చేసే పనులలో అనేకమైనటువంటి మేలు కలుగుతుందని చెప్పుకోవచ్చు. అన్నిట్లలో కూడా అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా ఈ అమావాస్య నుంచి కొన్ని కొన్ని శుభవార్తలు అనేటువంటి ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సమస్యలు, వ్యతిరేకాలున్నా కూడా ఈరోజు అటువంటి తొలగే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే తులారాశి వారికి అనుకోకుండా ఆకస్మికంగా కొంచెం కోపం అనేది ఎక్కువగా వచ్చే అవకాశం అనేది అయితే మాత్రం ఉంటుంది. దానివల్ల వీరు అనుకోకుండా కోపానికి, ఆవేశానికి లోనై అవసరం లేనటువంటి సమస్యల్ని, అనుకూలం లేనటువంటి సమస్యల్ని వీరి మీదకి తెచ్చుకొని సడన్గా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కావున మీరు ఏదైనా కానీ చాలా జాగ్రత్తగా ఉంటూ అనుకున్న పనులలో, చేసే పనులలో అన్నిట్లలో కూడా ఆచితూచి అడుగేస్తూ ముందుకెళ్ళినట్లయితే కనుక మీకున్నటువంటి సమస్యలు, వ్యతిరేకాలు కూడా వాటంతట అవే పూర్తిగా తగ్గిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ వీడియో అయితే మాత్రము ఇదే. మీకు ఈరోజు మా వీడియో ఉపయోగపడుతుందని మీరు భావించినట్లయితే కనుక మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.